Hi hello my dear friends. So ఈరోజు telangana high court నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అప్డేట్కి వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రిక్రూట్మెంట్ క్యాలెండర్ అనేది రెండు వేల ఇరవై ఐదుకు గాను విడుదలైంది. సో ఇక్కడ చూడొచ్చు మనకు. సో ఈ రిక్రూట్మెంట్ క్యాలెండర్లో ఏ ఏ పోస్టులు ఉంటాయి, సో ఎన్ని విధాలుగా ఫిల్ చేస్తారు, సో మొత్తం ఇక్కడ మనం చూసుకుందాం ఫ్రెండ్స్. సో మొత్తం మూడు కేటగిరీల వైజ్గా ఈ యొక్క రిక్రూట్మెంట్ జరుగుతుందండి. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ నాన్ టెక్నికల్ పోస్టులు ఉంటాయి, అదేవిధంగా టెక్నికల్ పోస్టులు ఉంటాయి, అండర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధంగా మూడు విధాలుగా ఈ యొక్క అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఏ ఏ కేటగిరీలో ఏ ఏ పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి డేట్స్ ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఇక్కడ నాన్ టెక్నికల్ పోస్టులు ఉన్నాయి కదా. సో మొత్తం వేకెన్సీ వేకెన్సీ ఎన్ని ఉన్నాయి, పన్నెండు వందల డెబ్బై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో జూనియర్ అసిస్టెంట్ ఉన్నది, field assistant, examiner, record assistant and process server ఉన్నాయి. సో ఇవి నాన్ టెక్నికల్ పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్ అనమాట, టెక్నికల్ పోస్టులకు సంబంధించి నాన్ టెక్నికల్. ఓకే, ఇక్కడ డేట్ ఆఫ్ పబ్లికేషన్ నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలైందంటే సో టూ ఈ రోజు అయితే విడుదలైంది. సో దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎయిట్ నుంచి తీసుకుంటారండి. సో మనకు థర్టీ ఫస్ట్ వరకు ఈ యొక్క క్లోజ్ అవ్వడం జరుగుతుంది ఆన్లైన్ అప్లికేషన్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ మనకు ఇక్కడ ఏమిచ్చిందంటే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చారండి. వాళ్ళైతే ten two two thousand twenty five అంటే ఫిబ్రవరి టెన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకొని సో ట్వంటీ ఫైవ్న అదే మంత్లో ఇక్కడ ఎండ్ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కనుక చూసుకున్నట్లయితే సో మనకు ఈ తర్వాత చెప్తా అనేసి చెప్పారు. ఈ ఎగ్జామ్ అయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. సో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎప్పుడు చెప్తారంటే ఏప్రిల్న మనకు ఒక డేట్ అనేది అనౌన్స్ చేస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ టెక్నికల్ పోస్టులు టెక్నికల్ పోస్టులు ఏమున్నాయి ఇక్కడ చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫర్ ఉన్నది, grade three and typist and copyist waste కాపిస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే వన్ ఎయిటీ ఫోర్ ఉన్నాయి. సో నోటిఫికేషన్ అనేది ఈ రోజే విడుదలైంది. వీళ్ళు కూడా ఎయిట్ సో థర్టీ ఫస్ట్నే లాస్ట్ డేట్, అంటే ఎయిట్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, థర్టీ ఫస్ట్ వరకు అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా టెన్ అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ అనేది క్లోజ్ అవుతుంది, అంటే ఎప్పుడు ఫిబ్రవరిన. నెక్స్ట్ ఎగ్జామినేషన్ అనేది వీళ్ళకు కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది సార్. సో ఇక్కడ డేట్ will be తెలియజేస్తారండి, వాళ్ళు ఎప్పుడు హాల్ టికెట్ వచ్చారు అనేది ఎప్పుడైతే చెప్పలేదు. సో డేట్ అనేది వాళ్ళు చెప్తారు, సో వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే వీళ్ళకు జూన్లో ఉంటుంది సార్.
నాన్ టెక్నికల్ పోస్టులకి అయితే ఏప్రిల్లో ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ టెక్నికల్ పోస్టులకి అయితే జూన్లో ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ మూడోది కనుక చూసుకున్నట్లయితే అండర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్, డైరెక్ట్గా చేస్తారనమాట ఈ రిక్రూట్మెంట్. ఏం పోస్టులు ఉంటాయంటే కోర్టు మాస్టర్ ఉంటుంది, కంప్యూటర్ ఆపరేటర్ ఉంటుంది, అసిస్టెంట్ ఉంటుంది, అండ్ నెక్స్ట్ ఎగ్జామినర్స్ ఉంటుంది, typist, copyist, system assistants and office subordinate సంబంధించినటువంటి ఈ పోస్టులు ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి టోటల్ వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ఇవాళ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది so two one two thousand twenty five. So వీళ్ళు కూడా అప్లికేషన్ ఎప్పుడు చేసుకోవాలి సార్ అంటే ఎయిట్గా చేసుకుంటారు. థర్టీ ఫస్ట్ వరకు అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు కాంట్రాక్ట్ వాళ్ళకి అండ్ అవుట్సోర్సింగ్ వాళ్ళకు ఇక్కడ టైం ఇచ్చారండి. సో ఇక్కడ చూడొచ్చు, ten two two thousand twenty five నుంచి వాళ్ళకు కూడా ట్వంటీ ఫైవ్ ఏ ఫిబ్రవరిలో ఇచ్చారు. సో ఇక్కడ హాల్ టికెట్ అనేది చెప్తారండి, ఇంకా రాలేదు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్లో ఉండడం జరుగుతుంది. సో ఇది మనకు మూడు విధాలుగా సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మొత్తము డీటెయిల్స్ అనేది వన్ టూ డేస్లో మనకు ఫుల్ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందండి. సో అప్పుడు వచ్చినప్పుడు నేను ఈ యొక్క ఫుల్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వీడియో మా ఛానల్లో అప్ అప్లోడ్ చేస్తానండి. సో ఇంకా మీరు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మోర్ అప్డేట్స్ కనుక మీరు తెలుసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటిదంటే ఈ కోర్టు సంబంధించినటువంటి ఉద్యోగాలు సో మంచి ఉద్యోగాలు అండి. సో మీరు మంచిగా ప్రిపేర్ అయితే సింపుల్గా ఈ ఇయర్లోనే మీరు జాబ్ సాధిస్తారు. సో ఇదండి మనకు ఈరోజు హైకోర్టు నుంచి వచ్చినటువంటి ఒక update. So thank you friends, thank you one and all.